నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట. వీడియోలకి వెళ్ళే ముందు అయితే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకెందుకు వెళ్దాం మరి మన వీడియోలకి వచ్చేయండి. ఇప్పుడు వినాయక చవితి జరుగుతుంది కాబట్టి వినాయక చవితి గురించి అయితే నేను ఒక చిన్న మాట చెప్పాలని అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటిది అంటే చాలామంది వినాయక చవితి ఈ వినాయకుడు ఉన్నన్ని రోజులు అంటే వినాయకుడు పూజ జరుగుతున్నన్ని రోజులు రోజు అన్నదానాలు చేస్తూ ఉంటాం. అయితే అన్నదానాలకి ఎవరు వెళ్తాము? పూజల కోసం వెళ్ళిన వాళ్ళం వెళ్తాము, లేదు అంటే ఆ వాడలో వాళ్ళు వెళ్తారు, లేదా అంటే తెలిసిన వాళ్ళు చేస్తారు, లేదు అంటే అన్నదానం చేసే వాళ్ళ వాళ్ళు కూడా వెళ్తారు. అలా కాకుండా అన్నదానం చేసే వాళ్ళైనా సరే, మనమైనా సరే, మేమైనా సరే, మీరైనా సరే, దగ్గర అన్నదానం జరుగుతుంది అంటే మనము మన ఇంట్లో వాళ్ళం వెళ్ళడం కాకుండా ఒక పూట తిని ఇంకో పూట తినలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని మనం పలానా చోట అన్నదానం జరుగుతుంది ఈరోజు అని చెప్పి వాళ్ళని తీసుకెళ్తే అది మంచి జరుగుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అన్నదానము అనేది, అన్నదానము అంటే అన్నం ఉన్న వాళ్ళకి దానం చేస్తే అది అన్నదానం అవ్వదు అని నా అభిప్రాయం. లేని వాళ్ళకి పెడితేనే దానికి ఒక ప్రయోజనం ఉంటుంది అని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు అన్నదానం ఎవరికి చేస్తే పుణ్యం? అన్నదానం చేసే వాళ్ళకి ఎలా పుణ్యం వస్తుంది? ఇప్పుడు నేనున్నానండి, మా ఇంటి పక్కన అన్నదానం చేస్తున్నారు, నేను వెళ్ళి తిన్నాను. అయితే అది అన్నదానం కింద అంటే ఇప్పుడు ఆ దేవుడు సంతోషిస్తాడా? నాకు ఇంట్లో వండుకోవడానికి బియ్యం ఉన్నాయి, పప్పులు ఉన్నాయి, ఉప్పులు ఉన్నాయి, నేను ఈ పూట వండుకోగలుగుతాను, తినగలుగుతాను. ఇంట్లో తినకుండా నా కుటుంబం మొత్తం వెళ్ళి పక్కనున్న అన్నదానం చేసే కాడ తింటే అది మనకు పుణ్యము అని అంటుంటారు. అన్నదానం చేసే వాళ్ళకి ఫలితం ఉంటుంది, అలాగే తిన్న వాళ్ళకి పుణ్యం ఉంటుంది అని అంటారు. దేవుడి ప్రసాదాన్ని కడుపు నిండా కుటుంబం అంతా తింటేనే అది పుణ్యం కాదండి. దేవుడి ప్రసాదాన్ని కొద్దిగా తిన్నా అది మనకు పుణ్యమే. దేవుడి దగ్గర తీర్థం తీసుకున్నా అది మనకు మంచే. అన్నదానం చేసేవాళ్ళు ఒకవేళ అన్నదానం చెయ్యాలి అని మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, నా మనసు కనిపించింది నేను చెప్తున్నానండి. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే దేవుడి పేరు చెప్పి ఒకరోజు వంట చేసి ఎక్కడ బీద వాళ్ళు ఉంటారో, ఎక్కడ అన్నానికి లోటున్న వాళ్ళు ఉంటారో, రోడ్ల పైన కానీ, బస్ స్టాండ్ల పైన కానీ, బస్ స్టాండ్ల దగ్గర కానీ, రైల్వే స్టేషన్ల దగ్గర కానీ, లేదు అంటే కొన్ని గుడిసెలు వేసుకొని ఉంటారండి. వాళ్ళకు ఒక పూట తినగలుగుతారు, ఇంకో పూట వాళ్ళకు తిండి ఉండదు.
కొంతమంది అనుకుంటారు ఇవాళ రేపు అందరి ఇళ్ళల్లో తిండి ఉన్నదని, కానీ ఒక పూట తిని మరో పూట పస్తులు వండుకునే వాళ్ళు కూడా చాలామంది అంటే చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం అన్నదానం చేస్తే దాన్ని అన్నదానం అంటారు అని నా అభిప్రాయం. దేవుడి పేరు చెప్పుకొని దేవుడి దగ్గరనే మనం చెయ్యాలి అనుకుంటే, ఒకవేళ ఒక 100 మందికి మనం అన్నదానం చేయాలనుకుంటే ఆ 100తో కలిపి 150 మందికి మనం వంట చేయించాలి. 100 మందికి మనం ఉన్న దగ్గర అంటే మనం మొక్కుకున్న దగ్గర అన్నదానం చేపిస్తే అందులో 50 మందికి సరిపడా ఫుడ్ని తీసుకెళ్ళి, అంటే 50 మందికి సరిపడా వండిందాన్ని తీసుకెళ్ళి బీద వాళ్ళు ఉంటారు అక్కడ పంచి వస్తే అది ఇంకా పుణ్యమని నాకు అనిపిస్తుంది. అలా కాదు, 150 మందికి పెట్టే స్తోమత మాకు లేదు, మేము దేవుడికి మొక్కుకున్నాం కాబట్టి 100 మందికే పెట్టగలుగుతాం లేదా 50 మందికే పెట్టగలుగుతాం అని మనం అనుకుంటే, దేవుడు ఉన్న చోటనే మనం పూజ చేసుకొని అక్కడే మనం అన్నదానం చెయ్యాలి అనుకుంటే, మనం మొక్కుకున్నట్టు అల్పాహారం పెట్టి ఇంకో 20-30 మందికి వంట చేయించి వెళ్ళి అన్నం కోసం ఎదురు చూసేవాళ్ళు, అన్నం లేక బాధపడే వాళ్ళకి, అన్నం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఆ అన్నాన్ని అన్నదానం చేసి వస్తే ఇంకా మంచిదేమో అని నాకు అనిపిస్తుంది. దేవుడి కోసం మొక్కుకున్నప్పుడు దేవుడు ఇక్కడే చేయాలి, లేదు అంటే వీళ్ళకే పెట్టాలి వాళ్ళకే పెట్టద్దు అని దేవుడు అనుకోడు. మనం దేవుడి పేరుతో మొక్కుకున్నప్పుడు దేవుడి పేరు చెప్పి ఎవరికి అన్నదానం చేసినా అది పుణ్యమే. ఎవరికి చేసినా అంటే తిన్నోనికి తినేవాడికి నువ్వు కడుపు నిండా అన్నం పెడితే అది ఏం లాభం? వాళ్ళు మస్తుగా తిని ఆ కూర అట్లుంది ఈ కూర ఇట్లుంది అని వంకలు పెట్టి పోతారండి చాలామంది. నిజానికి ఆకలితో బాధపడే వాళ్ళకి నువ్వు ఎలా చేసి పెట్టినా వాళ్ళు కడుపు నిండా తిని మనల్ని దీవిస్తారు. అది చాలు మనకు, అది అన్నదానం అని అనిపిస్తుంది. మనం పెట్టిన అన్నంని వాళ్ళు కడుపు నిండా తిని సంతోషపడితే ఆ సంతోషమే, వాళ్ళు పడే సంతోషమే మనకు పుణ్యరూపంగా వస్తుంది. అంతేగాని ఏదో దేవుడి దగ్గరికి వచ్చి మేము తినాలి కాబట్టి కొంచెం తింటున్నాం, ఇందులో పప్పు బాగాలేదు, అందులో కారం బాగాలేదు, అందులో చారు మంచిగా లేదని కొంతమంది వెనకాలకెళ్ళి అనుకుంటూ ఉంటారు. కాబట్టి లేనోళ్ళకి పెడితేనే అది అన్నదానం కింద వర్తిస్తుంది అని నా అభిప్రాయం. మరి వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చేతి మమ్మ.